హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో హైదరాబాద్ రెస్టారెంట్స్లో ఫేమస్ డిజర్ట్ని చూపించబోతున్నాను. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఫుడ్ లవర్స్ని అయితే చాలా చాలా ఆకట్టుకుంటుందండి. అదే apricot delight. మరి దీన్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఆప్రికాట్స్ని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఇలా వాటర్లో నానబెట్టేసుకోవాలి. ఇలా నానిన ఆప్రికాట్స్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వాటర్తో సహా ఆ ప్యాన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ ఫోర్త్ కప్ షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత వీటిని ఒక two to three minutes cap పెట్టేసుకొని అలా బాయిల్ అవ్వనిద్దాం. ఒక త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూసుకుందామండి. సో ఆప్రికాట్ అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూస్తే ఉడికిపోయినట్టు తెలిసిపోతుంది మనకు. సో ఇది స్టవ్ ఆఫ్ చేసి అలా చల్లారనిచ్చుకుందాం. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ లీటర్ చిక్కగా ఉండే పాలను తీసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పాలని మరిగించుకుంటూ ఉండాలండి. వీటిని అడగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. పాలు అనేవి ఇలా మరుగుతూ ఉంటున్నాయి కదా. సో ఇప్పుడు మనము ఈలోపు ఒక చిన్న బౌల్లోకి పాలు తీసుకొని ఇందులోకి కస్టర్డ్ పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఈ కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్ అండి. వెనీలా ఫ్లేవర్ తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పాలను చూసుకుందాం. ఇలా పాలు బాయిల్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ బాయిల్ అవుతున్న పాలల్లోకి వన్ ఫోర్త్ కప్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ అంతా పాలల్లో కరిగేంత వరకు ఈ పాలని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా షుగర్ కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా ఇందులోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపకపోతే పాలు ఉండలు కడతాయి. అందుకనే ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కాసేపటికి ఈ పాలు అనేవి చిక్కపట్టడం స్టార్ట్ అవుతుందండి. సో అప్పటి వరకు అడగంటకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి పాలని కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే పాలు అనేది స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న ఆప్రికాట్స్ ఉన్నాయి కదండి, వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చాలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఆప్రికాట్ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వైట్ క్రీమ్ కోసం ఫ్రెష్ క్రీమ్ని తీసుకుంటున్నానండి. ఫ్రెష్ క్రీమ్ని ఒక కప్ తీసుకుంటున్నాను. ఇందులోకి షుగర్ పౌడర్ని ఒక one and half spoon add చేస్తున్నానండి.
ఆ పౌడర్ అంతా క్రీమ్లోకి మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. సో ఇలా ఒకసారి మెల్ట్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ కూడా మొత్తం అంతా చల్లారిపోయినాయండి. సో దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక గాజు బౌల్ తీసుకొని దాంట్లోకి ముందుగా ఆప్రికాట్ ప్యూరీని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మన దగ్గర మిల్క్ బ్రెడ్ ఉంటుంది కదండి, వాటిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని ఆ పైన బ్రౌన్ పార్ట్ అనేది తీసేసుకొని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పీసెస్ని కూడా దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వైట్ క్రీమ్ ఉంటుంది కదండి, సో దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ బ్రెడ్ స్లైసెస్ మొత్తం మునిగిపోయేంత వరకు ఈ క్రీమ్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వైట్ క్రీమ్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఆప్రికాట్ ప్యూరీని కూడా ఒక లేయర్ స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇదంతా మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ ఆప్రికాట్ ప్యూరీ పైన కస్టర్డ్ మిల్క్ని మొత్తం అంతా నింపేయాలి. సో ఇలా మొత్తం అంతా నింపేసుకున్న తర్వాత ఇంకొక లేయర్గా బ్రెడ్ స్లైసెస్ని పెట్టేసేయాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ కూడా మొత్తం అంతా నింపేసుకున్న తర్వాత దీనిపైన వైట్ క్రీమ్ని మొత్తం అంతా నింపేసేయాలి. సో ఈ బ్రెడ్ అంతా మునిగిపోయేలాగా వైట్ క్రీమ్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఆప్రికాట్ ప్యూరీ లేయర్ని మళ్ళీ వేసుకోవాలి. సో ఇలా మొత్తం అంతా ఆప్రికాట్ ప్యూరీని కూడా ఒకసారి లేయర్గా వేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ కస్టర్డ్ మిల్క్ని మొత్తం అంతా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన ఆప్రికాట్ ప్యూరీని పైన అలా లేయర్గా వేసుకొని దానిపైన వైట్ క్రీమ్ని కూడా అలా పైన స్ప్రెడ్ చేసుకుంటే చూడటానికి చాలా డెలిషియస్గా ఉంటుంది. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆప్రికాట్ పీసెస్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా దీనిపైన స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ట్యూటీ ఫ్రూటీ కూడా వేస్తున్నానండి, నా దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన క్యాప్ పెట్టేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ అలా కూల్ అవ్వనివ్వాలి. ఒక టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి చల్ల చల్లగా ఇలా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ recipe మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కింద కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.